Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీ శక్తి అంతా దరిద్రం వైపు మళ్లించబడింది. మరి ఐశ్వర్యం వైపు మళ్లించడం ఎలా? మీ చైతన్య శక్తిని దరిద్రం వైపు మళ్లిస్తున్నారు. దాని నుండి బయటపడడానికి మీరు ఎంతో సాధన చేయాల్సి ఉంది. మీరు కోరుకున్న వాటిని వాస్తవం చేసుకోగల సర్వసామర్థ్యాలు మీలో ఉన్నాయి. ఈ కలలను సాకారం చేసుకోవటం మీ జన్మ హక్కు.
మీలోని దైవత్వానికి ఇవ్వబడిన వారసత్వపు హక్కు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూస్తూ కాలయాపన చేస్తున్నారా? ఏ దేవుడు వచ్చి మిమ్మల్ని కరుణిస్తాడని ఇంకా ఎదురు చూస్తున్నారా? ఈ విశ్వంలో దేవుడనేవాడు ప్రత్యేకంగా ఎవరూ లేరు. సృష్టి అంతా దైవమయమే. సర్వం కలవిదం బ్రహ్మ ఒక గొప్ప బహిరంగ రహస్యం. అదేమిటో తెలుసా? దేవుని రాజ్యం మీలోనే ఉంది. ఇదే బహిరంగ రహస్యం. మీరే దైవం. ఈ సత్యంతో మీరు జీవించి తీరాలి. అనాది కాలం నుండి చెప్పబడుతున్న సత్యం ఇదే. మీ ఆలోచనలు, కలలు అన్నీ వాస్తవ రూపం చెందుతున్నాయి. ఎంత సంపద కావాలి, ఎంత ధనం కావాలి, ఎంత బంగారం కావాలి అనే విషయాల పట్ల మీకు స్పష్టత ఉందా? ధనం లేదా సంపద సమకూర్చే జీవిత అనుభవాల గురించి స్పష్టమైన వైఖరిలో కలిగి ఉంటున్నారా? మీరేం కోరుకుంటున్నారో దాని పట్ల స్పష్టత చాలా ముఖ్యం. మాస్టర్ ఎవరంటే జీవితంలో ఏది కావాలంటే దాన్ని సాధించుకోగల సర్వసమర్థతతో తనలోనే ఉన్నాయని తెలుసుకున్నవాడు. నాకు ఇల్లు కావాలి, నాకు ఆస్తి కావాలి, నాకు బంగారం కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అని యాచించడు. మాస్టర్ అంటే యాచకుడు కాదు, ఆధ్యాత్మిక శక్తి గల వ్యక్తి. ఇతరుల నుండి దేనిని యాచించడు. తన సంకల్పాలు, కోరికలు, లక్ష్యాలను కలల ద్వారా వాస్తవ రూపం చిందించుకుంటాడు. కలలను ఎంత ఎక్కువగా వాస్తవ రూపం చెందించుకుంటే అంత శక్తివంతులవుతారు. లక్ష్యాలు ఎన్ని ఎక్కువగా ఉంటే అంత నిష్ణాతులవుతారు. ఎంచుకున్న లక్ష్యాలను సాధించాలి. వాటిని సాధించగల శక్తి ప్రతి ఒక్కరికి ఉంది.
వాటిని సాధించగల శక్తి.
ఈ పూట భోజనానికి నాకు ఒక పది రూపాయలు కావాలి అని మాస్టర్ యాచించడు. ఏమి కావాలో స్పష్టంగా నిర్ణయించుకొని వాటిని ఇప్పటికే వాస్తవ రూపం చిందించుకున్నట్లు కలగా అంటాడు. అంతే చాలు, మిగతావన్నీ చాలా ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
మీరు ఐదు కోట్ల భవనం కావాలనుకున్నారనుకోండి, అది కలగా ఉన్నట్లు కలలు కనాలి. నా దగ్గర నయా పైసా కూడా లేదే, నాకెలా సాధ్యపడుతుంది? నా దగ్గర అన్ని తెలివితేటలు లేవు, నాకు అది సాధ్యమా అని అంటారు. ప్రతి మనిషికి సాధ్యమే. నీ యొక్క బాహ్య పరిస్థితులు కానీ, ఇప్పుడున్న పరిస్థితులు కానీ, మీ తెలివితేటలు కానీ ఏవి కూడా మీ ఊహాశక్తిని, కలలను ప్రభావితం చేయవు. మీకు ఏమి కావాలో స్పష్టంగా తెలుసుకొని దాన్ని ఎప్పటికీ వాస్తవ రూపం చెందించుకుంటున్నారో కలగా అనడమే మీరు చేయవలసిన పని. మీ తెలివితేటలు, ప్రస్తుత వర్తమాన పరిస్థితులు, ఇతర కారణాల గురించి మీకెందుకు? అన్ని యంత్ర ప్రపంచం అంటే మీలోని దైవమే నడిపిస్తూ ఉంటుంది. వాస్తవ రూపం చెందేదే మీ యొక్క ఇంటెలిజెన్స్ కాదు, మీలోని దైవతత్వమే. మీకు ఎప్పుడూ కొంచెం స్పష్టత వచ్చిందనుకుంటా, కొంచెం కాదు పూర్తి స్పష్టత వచ్చిందని చెప్పాలి. మీ కల వాస్తవ రూపం చెందుతుంటే ఆ జ్ఞానానికి సంబంధించి ఒక్కొక్క పొర ఛేదించుకుంటూ పోతే మీ సంకల్ప శక్తి శక్తి మరింత బలపడుతూ ఉంటుంది. నీలోని దైవత్వం అతి సనాతనమైనది. సర్వ సామర్థ్యాలు మీలో ఉన్న సమస్తము సాధ్యమే. ఎప్పటికీ ఎల్లప్పటికీ మీరే దైవాలు. జ్ఞాన సముపార్జన కొనసాగే కొలది ఆ జ్ఞానపు పొరలో ఒక్కొక్కటి ఛేదింపబడుతూ ఉంటాయి. భ్రమలన్నీ తొలగిపోతూ ఉంటాయి. సుఖం, దుఃఖం, ఆనందం, వినాశనం అన్నీ కూడా మనిషి తనకు తానుగా సృష్టించుకుంటున్నాడు. చాలామంది డబ్బు కోసం ప్రాకులాడుతున్న వారే ఉన్నారు. మీ అజ్ఞానమే మిమ్మల్ని ప్రాకులాడేటట్లు చేస్తుంది. జ్ఞానము ఉంటే అలా ప్రాకులాడరు కదా. మానవుడు జీవితంలో అంతగా ప్రయాణపడవలసిన అవసరం ఏముంది? ఎందుకు ఈ తిప్పలు? ఎందుకు ఈ ప్రయాస? దేనికోసము ఈ ప్రాకులాట? మీలోని మేధస్సు మరుగుపరచబడింది. దాన్ని వెలికితీసి ఉపయోగించవలసిన సమయం ఆసన్నమైంది. మీ ప్రభుత్వాలు, పరిశ్రమలు మిమ్మల్ని రొటీన్కు అలవాటు చేసి మీలోని మేధస్సును అణిచివేశారు. మీ భూమి మీద మెజారిటీ జనాభా అణిచివేయబడుతున్నారు. అణిచివేయబడిన వర్గాలంటే ఎవరు? మనుషులు తమలోని దైవాన్ని గుర్తించక తమలోని మేధస్సును అణిచివేసుకుంటున్న వారే. అణచబడిన వర్గాలు ఇంకా ఎంతకాలం ఆశపడి ఉంటారు? ఇప్పటికైనా మేల్కొనండి. మీలోని దైవత్వాన్ని గుర్తించండి. స్వేచ్ఛగా జీవించండి. డబ్బు కోసం ఇంకెంతకాలం ప్రాకులాడుతారు? మేధస్సును వెలికి తీయడానికి సాధన చేయండి. మిగతావన్నీ చాలా ఆటోమేటిక్గా సమకూరుతాయి. నీ అంతర్ప్రపంచ లోతుల్లో ఉంటుంది అదే దైవత్వం. నీ పరిమిత ఇంటెలిజెన్స్, అహం, సామాజిక స్పృహను పక్కన పెట్టి అంతర్ప్రయాణం చేస్తే అప్రమత్తమైన మనోశక్తిని అందుకుంటారు.
అప్రమత్తమైన మనోశక్తి దేవుని హృదయంగా పిలువబడుతుంది. ఆ అపరిమితమైన మనోశక్తి నుండే మేధస్సు పుట్టుకు వస్తుంది. మేధస్సు అనేది బాహ్యంగా సంపాదించబడేది కాదు, అంతర్శక్తి నుండి సంపాదించుకునేది. మేధస్సు కోసం మీరు ఏది వెచ్చించాల్సిన అవసరం లేదు, ఒక్క సాధన తప్ప. మేధస్సు అనేది ఒకరిచ్చే భిక్ష కాదు, మీలోని దైవత్వం నుండి ఉద్భవించేది. జీవితంలో రాజీలేని తత్వాన్ని అలవర్చుకోండి. ఆత్మతత్వాన్ని అలవర్చుకోకపోవటం, దేవుడు ఎక్కడో ఉన్నాడని, మీ ఆర్తనాదాలను ఆయన ఆలకిస్తాడని, మీ కష్టాలను, ఆర్థిక సమస్యలను విధిరాతగా భావించడం లాంటివి మిమ్మల్ని బలహీనపరుస్తున్నాయి. జీవితంలో రాజీ పడేట్లు చేస్తున్నాయి. రాజీ పడటం అంటే మిమ్మల్ని మీరు వంచన చేసుకున్నట్లే లెక్క. సామాజిక స్పృహ ప్రభావానికి లోనయ్యి మీలోని చాలామంది రాజీ పడుతున్నారు. ఇది మీ ఆత్మశక్తిని కించపరచడం కాదా? నేను దేవుడిని అనే విషయంలో రాజీ పడకండి. అహం బ్రహ్మస్మి సహాయం కొరకు బాహ్యశక్తులు తోడ్పడతాయని ఆశించి ఆర్తనాదాలు చేయకండి. సమస్త సహాయము మీ అంతర్శక్తి నుండే లభిస్తుంది. అత్యున్నత లక్ష్యాలను ఎంచుకోవటం సాధ్యమా, అసాధ్యమా, జరుగుతుందా, జరగదా, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేవి మీకు అప్రస్తుతం. అన్నిటినీ మీ అంతర్ప్రపంచం చూసుకుంటుంది. అపరిమితమైన శక్తితో అసాధ్యమంటూ ఏదీ ఉండదు. నువ్వు దైవానివి అనే విషయం అక్కడ సత్యం. అఖండ సత్యాలు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి. అవును, అఖండ సత్యాలు అప్పటికీ శాశ్వతమే, ఎప్పటికీ నిలిచే ఉంటాయి. మనిషి యొక్క అత్యున్నతమైన లక్ష్యం ఏమిటో మీకు తెలిసిన అత్యున్నత లక్ష్యం అంటే బంధుత్వాన్ని పొందడం, లేదా నేనే దైవాన్నని గుర్తించి దైవంగా సంపూర్ణంగా జీవించడం. జీవితంలో రాజీ పడటం అంటే మీరు దైవంగా సంపూర్ణంగా జీవించలేకపోవటం. డబ్బు డబ్బు అని ఎన్ని జన్మలు దేవులాడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు అనేది చాలా స్వల్పమైన అంశం, ఇదొక్కటి మాత్రమే. జీవితం అనే మహాసముద్రంలో డబ్బు అనే అంశం ఒక నీటి బిందువు మాత్రమే. అంతటి స్వల్పమైన అంశం కోసం ప్రయాసపడటం అదొక బ్రహ్మాండమైన లక్ష్యంగా భావించడం. ఈ భ్రమల వల్ల జ్ఞానం కొరబడటం వల్ల జరుగుతుంది. మీ ఆత్మశక్తితో ఎంత సంపాదన అయినా సృష్టించవచ్చు. అదంతా బ్రహ్మాండమైన సమస్య కాదు. ఆధ్యాత్మిక జీవితం కోసం డబ్బు అనేది అవరోధం కాదు. జీవితంలో అన్ని సంఘటనలను సృష్టించుకున్నట్లుగానే డబ్బును కూడా సృష్టించుకోవచ్చు. జీవిత సంఘటనలు మరి డబ్బు వేరు వేరు కావు. చిన్న చిన్న లక్ష్యాల కోసం, విషయాల కోసం రాజీ పడకండి. అత్యున్నత లక్ష్యాల కోసం ముందుకు వెళ్ళండి. అత్యున్నత లక్ష్యాల కోసం కలలు కనడం అపూర్వమైన మార్గం. ఆ మార్గంలో ఏది జరిగినా, ఏది సంభవించినా ఒక వరమే. ఆ మార్గం నుండి మేధస్సు ఉద్భవిస్తుంది.
ఆ మార్గంలో ఏది ఎదురైనా అది మంచికే అవుతుంది. ఆ మార్గంలో అన్నిటినీ మనస్ఫూర్తిగా స్వాగతించండి. సంశయాలు పెట్టుకోకండి. మీ ఇంటెలిజెన్స్ నుండి సరైన సమాధానం దొరకకపోవచ్చు, కానీ మీ అంతర్ప్రపంచం మిమ్మల్ని తప్పుదోవ పట్టించదు. మరి నిష్కల్మషమైన మనిషి ఎవరో తెలుసా? అంతర్ప్రపంచంపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి గైడెన్స్ పొందే మనిషిని పరిశుద్ధుడు లేదా నిష్కలంకుడు అంటారు. నిష్కలంకుడు మాత్రమే సార్వభౌముడు. నిష్కలంకుడు కానీ వాడికి స్వేచ్ఛ ఉండదు, వివేకం ఉండదు. స్వేచ్ఛ లేనివాడు బానిసగా జీవిస్తాడు. అటువంటి వాడికే దుఃఖం సంప్రాప్తిస్తుంది. పరిశుద్ధ లేనివాడు నెమ్మదిగా ఉండలేడు. అతనికి నిర్మలత్వం ఉండదు. పరిశుద్ధత, సార్వభౌమత్వం ఉన్న వ్యక్తి మాత్రమే సత్యంతో జీవిస్తున్నాడు. సత్యంతో జీవిస్తున్న వ్యక్తిని ఎవరూ గాయపరచలేరు, అవమానపరచలేరు, మోసం చేయలేరు. సత్యంతో ఉన్న మనిషి రాజీపడి జీవించలేడు. మానవ వికాసం ఎల్లప్పుడూ మున్ముందుకే ఉంటుంది కానీ గమనంలో ఉండదు. ఒక్కసారి పుష్పంగా మొగ్గ వికసించిన తర్వాత మళ్ళీ మొగ్గగా రూపాంతరం చెందే ప్రశ్నే లేదు. ధన సంపాదన అనే దానిని బ్రహ్మాండమైన విషయంగా భావించడం లేదు. ధన సంపాదన మాత్రమే జీవిత సర్వస్వంగా భావించడము అనేది మీ ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని తెలియజేస్తుంది. అహం పరిధిలో ఇరుక్కున్నంత కాలము మీకు ధనం, కీర్తి, ప్రతిష్ట లాంటివి వాటి కోసం దేవుడు ఆడుతుంటాడు. సత్యయుగం లేదా స్వర్ణయుగం అతి సమీప కాలంలోనే ఆవిష్కరించుచున్నది. మనుషులందరూ అంతరాత్మ ప్రబోధం మేరకే నడుచుకునే రోజులు రానున్నాయి. మానవ విలువలు ఉన్నతంగా ఉంటాయి. మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, సమస్యలకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? సమాధానాలు ఎక్కడి నుండి రాబడతారు? మీ దేహంలోనే దేవాలయం నుండే ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళి మీ అంతర ప్రపంచం నుండే సమాధానాలను రాబట్టండి. మీరు అడిగేవన్నీ కూడా సమాధానపరచబడతాయి. అడగండి, మీకు ఇవ్వబడును. వెతకండి, అది మీకు దొరుకును. తలుపు తట్టండి, ద్వారంలో తెరవబడును అని చెప్పిన అఖండ వాక్యాలను త్రికరణ శుద్ధిగా ఆచరించండి. చూశారు కదా, మీలోని దైవం మీతో సంభాషిస్తుంది. ఇలా మీ ఆలోచనలు మార్చుకోవటం ద్వారా మీ అంతర్ప్రపంచానికి మీరు కనెక్ట్ అవుతారు. అంతర్ప్రపంచానికి ఎప్పుడు కనెక్ట్ అవుతారు. ఇక మీరు ఏది కోరుకున్నా, ఏది అడిగినా కూడా మీకు సులభంగా భౌతిక రూపంలో మీ ముందుంటుంది. అందుకే ప్రతిరోజు ధ్యానాన్ని సాధన చేస్తూ ఉండాలి. ధ్యానం ద్వారా ఎన్నో పొందుకోగలం. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you universe.